ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు వేడుకలను తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ కన్వీనర్ చెంచు కిషోర్ బాబు ఆధ్వర్యంలో ఇందుకూరుపేట మండలంలోని పున్నూరు గిరిజన కాలనీలో ఘనంగా నిర్వహించారు. తొలుత చంద్రబాబు నాయుడు పుట్టినరోజు కేకు కట్ చేసి, ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కిషోర్ బాబు యాదవ్ మీడియాతో మాట్లాడారు.
ఉండి ఉండి, అదేం కాదు, పేపర్ కాదు అది, చాక్లెట్, చాక్లెట్ అది.
2024లో మళ్ళీ చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకుడు, ఒక విజన్ గల నాయకుడు. ఆయన చూపంతా ఒక 25-30 సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఇక్కడ యువత భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, రైతాంగం భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, అదికాక మహిళలు, యువకులు ప్రతి ఒక్కరూ అన్ని రంగాల వ్యవస్థలు ఏ విధంగా తయారయ్యాలో దానికి బాటలేసే గొప్ప మహోన్నతమైన వ్యక్తి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు. అటువంటి ముఖ్యమంత్రి చిక్కడం ఈ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ రెండోసారి ఇప్పుడే స్టార్టింగ్లోనే ఆయన అమరావతి, ఆయన కళ్ళగన్న అమరావతి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మానస పుత్రిక అయినట్టు అమరావతిని ముందుగా డెవలప్ చేయాలనే ఆలోచనతో రాజధాని అనే రాష్ట్రం భారతదేశంలో ఎక్కడ ఉందంటే ఒక ఆంధ్ర రాష్ట్రంలో మిగిలిపోయింది. ఆంధ్ర రాష్ట్రం రాజధాని లేని, తల్లి లేని రాష్ట్రంగా మిగిలిపోకూడదనే సంకల్పంతో ఈరోజు అమరావతికి మళ్ళీ పురుడు పోసుకొని అమరావతిలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అక్కడ ఎన్నో ఉన్నత సంస్థలు తీసుకురావడం, అదేవిధంగా రింగ్ రోడ్లు ఏర్పాటు చేయడం, అమరావతికి ఒక ఉజ్వల భవిష్యత్తుని తీసుకురావాలి, యువతకు అమరావతికి ఒక గుండెకాయలాగా తీసుకురావాలి IT రంగానికని భారతదేశంలోనే అమరావతి అత్యున్నత రాజధానిగా ఒక ముందు ఉన్న 3-4 రాజధానుల్లో అమరావతిని ఒక గొప్ప రాజధానిగా తీసుకురావాలనే సంకల్పంతో ఈరోజు అమరావతిని దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో అక్కడ వారి యొక్క చర్యలు ప్రారంభించి అమరావతిని అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. అదేవిధంగా అధికారంలో రావడమే పెన్షన్లు 4000 చేస్తానని చెప్పి వికలాంగులకు 6000 చేస్తానని పెన్షన్లు పెంచిన ఘనత ఎవరిదైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం ఉన్నా కూడా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమిస్తూ కేంద్ర ప్రభుత్వ సలహాలు, సూచనలు, కేంద్ర ప్రభుత్వం యొక్క వాళ్ళ యొక్క ఆలోచనకి అనుగుణంగా వాళ్ళ నిధులు తీసుకొస్తా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ఈరోజు ఇంకా ఆ రోజు భవిష్యత్ గ్యారంటీ అనే ఒక కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి మేమైతేనేమి కింద స్థాయి కార్యకర్తలు ఇంకా అందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని మేము ఒక వాగ్దానం చేసాము. దానిలో భాగంగానే తల్లికి వందనం కార్యక్రమం కూడా రేపు మేలోనూ జూన్ 10వ తేదీ లోపల విద్యా సంస్థలు మళ్ళీ ఓపెన్ అయిందా లోపల అక్కడ తల్లికి వందనం కార్యక్రమం చేస్తానని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కూడా ఈ నెల వచ్చే నెలలోనే అది కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తాం. ఏ ఒక్క వాగ్దానం కూడా ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చిన వాగ్దానాలు ఎక్కడిగా తూచా తప్పకుండా ఆర్థిక లోటు ఉన్నా కూడా వాటిని అధిగమించుకుంటూ ఒకటి ఒకటి చేస్తామే కానీ ఎక్కడ కూడా ప్రజలకు ఇచ్చిన మాటను వెనక్కి పోయే సమస్య లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్త పెన్షన్లు కూడా త్వరలోనే ఇవ్వబోతున్నారు, రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నారు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక విజనరీ గల నాయకుడి యొక్క పుట్టినరోజు చేసుకోవడం 75 వసంతాలు ఆయన అడుగుపెట్టిన శుభ సందర్భంగా వారు ఆయుర ఆరోగ్యాలతో వారు కానీ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆ యొక్క కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్లు వాళ్ళకి ఇంకా ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధికి వాళ్ళు ఇంకా శక్తివంచన లేకుండా కృషి చేయాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆ భగవంతుడు వాళ్ళకి ఆ శక్తిని ఇవ్వాలని, నారా చంద్రబాబు నాయుడుకి ఆ శక్తిని ప్రసాదించాలని మేము మనసారా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ అద్భుతంగా ఈ యొక్క కాలనీలో అందరి మధ్యలో చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి చేయమని మాకు పురమాయించిన మా శాసనసభ్యురాలు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా శాసనసభ్యురాలు కూడా కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ముందుకు తీసుకెళ్తున్న దానికి వారికి కూడా చంద్రబాబు నాయుడు యొక్క జన్మదినాన్ని పురస్కరించి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు ఆశాజ్యోతి రాష్ట్రానికని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.